నువ్వు స్తోత్రం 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 అని చెల్లిస్తూ ఉంటే, స్తుతిస్తూ ఉంటే ఒక సింహాసనం వేయబడుతుంది. ఆ సింహాసనం మీద దేవుడు వచ్చి ఆసీనుడిగా కూర్చుంటాడు. నేను దేవుని ఆలయం, యేసు రక్తంతో కడగబడ్డాను, పాపములకు ప్రాయశ్చిత్తం పొందాను, పాపములో నుండి విమోచించబడ్డాను, పరిశుద్ధాత్ముడు నాలో నివసించే ఆలయముగా ప్రక్షాళన చేయబడ్డాను. నేను ఇప్పుడు దేవుని ఆలయం. ఇప్పుడు ఇక్కడ ఎవరు ఉన్నారో తెలుసా? ఆయన సింహాసనం వేసుకొని ఉన్నాడు. నా నోట ఎప్పుడు స్తుతి సింహాసనం, స్తుతి సింహాసనం, స్తోత్రం స్తోత్రం, పరమందు ఆసీనుడా స్తోత్రం, జీవము కలిగిన దేవా స్తోత్రం, ఉన్నతుడా స్తోత్రం, మొదటివాడా స్తోత్రం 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 అని ఎప్పుడు నా నోట స్తుతి సునాదం వినబడుతూ ఉంటే ఒక సింహాసనం వేయబడుతుంది. నేను ఆలయం. చూడండి అక్కడ ఎంత చక్కటి మాట.